Shivaratri రోజు శివుడి గురించి ఎన్నో పాటలు రాశారు. డమరుకం సినిమా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సినిమాకు సంబంధించి కూడా ఇప్పటికీ గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంటాయి ఆ పాటలు విన్నప్పుడల్లా. మీకు అంత అలాంటి ఆ ఇంటెన్స్ సాంగ్స్ రాయాలనే థాట్ ఎలా వచ్చింది?
నీకు కూడా శివరాత్రి శుభాకాంక్షలమ్మా. అది నాకే కాదు, ఎంత గొప్ప కవి అయినా పూర్వ కవులు కానీ ఇప్పుడు కానీ తర్వాత రాబోయే తరంలో కవులు కానీ సినిమా వరకు దర్శకుడు పిలిచి మనకి ఇచ్చే సన్నివేశాన్ని బట్టే పాట వస్తుంది. నేను శివుడి మీద ఎన్ని పాటలు రాసుకున్నా, రాముడి మీద ఎన్ని పాటలు రాసుకున్నా ఎవరు తీసుకోరు, వాళ్ళకి అవసరం ఉంటేనే తీసుకుంటారు. అట్లాగే ఈ డమరుకం సినిమాలో నేనైతే బాగా రాస్తానని ఒక నమ్మకంతో నా మీద శ్రీనివాసరెడ్డి గారు డైరెక్టర్ పిలిచాడు. ఆయన పిలిచి అఘోరాలకండి గురువుగారు ఇది పాట, అఘోరాల మీద చిత్రీకరిస్తాం అని ఆ సన్నివేశం అంతా చెప్పాడు. అఘోరాలు అనేటప్పుడు నేను దాన్ని బాగా ఎలా చేయాలి, ఇది గొప్ప అవకాశం, ఇది శివుడి మీద దాదాపుగా ఒక 50-60 పాటలు, 100 పాటల దాకా ఉంటాయి మనకి పూర్వం సినిమాల్లో.
అవును
ఘంటసాల గారు సంగీతం సమకూర్చి పాడినవి దేవదేవ ధవళాచల మందిర గురించి, శివశివ శంకర, ఇట్లా ఎన్నో ఉన్నాయి.
అవును
వీళ్ళెవ్వరికీ కూడా దక్కనటువంటి విషయం ఏంటంటే అవి కేవలం భక్తి పాటలు. ఇది అట్ట కాదు, అఘోరాలతో పాట మొట్టమొదటిసారి కదా, కొత్త సన్నివేశం, కొత్త క్యారెక్టర్.
అవును.
అందుకని ఎట్టా రాయాలి, ఒక అఘోరా ఎలా ప్రార్థిస్తాడు. ఇప్పుడు ఒక దేవకన్య ఒక గంధర్వకన్య ప్రార్థిస్తోంది అని అంటే, ఓ మహదేవా నీ పద సేవా భవతరణానికి నావా అని పాడింది పరమానందే శిష్యులు గారు. అంటే దేవదేవ ధవళాచల మందిర అని రావణాసురుడు పాడాడు, ఇది ప్రశాంత స్థితిలో ఉన్నప్పుడు. అంటే శివ శివ శంకర భక్త వశంకర అని కన్నప్ప పాడాడు. మరి అఘోర పాడితే ఎలా ఉంటుంది, వాడు ఎలా చూస్తున్నాడు శివుణ్ణి, వాడు చూసేదాన్ని బట్టే కదా వాడు మాట్లాడే విధానం, వాడి పాట ఇదంతా ఉండేది. అందుకని వాడు మొట్టమొదట వాడు ఎలా దర్శనం చేశాడంటే బాగా సర్పాలతో కూడుకున్నటువంటి పరమశివుణ్ణి వాడు దర్శించాడు నా దృష్టిలో. అందుకని సర్పప్రాభవధర్ అని అంటే మొట్టమొదటి వాడు సర్పాలతో కూడుకున్నటువంటి శివుణ్ణి చూశాడు. అంటే వాడు మణికట్టుకు ఒక సర్పం, వాడికి చేతికి ఒక సర్పం, భుజాల మీద ఒక సర్పం, మెడలో సర్పం, ఇట్లా కాళ్ళకి సర్పాలు, ఇట్లా ఉన్నటువంటి ఆ పరమశివుణ్ణి చూశాడు వాడు. సర్పప్రావృత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా. మొట్టమొదట దర్పప్రాభవుడు అంటే గర్వంతో బాగా ఉన్నటువంటి విప్రప్రేరిత, విప్రుడు అని అంటే అక్కడ రావణ బ్రహ్మ, వాడు మొట్టమొదటి అఘోర అసలు నా దృష్టిలో. ఎందుకనంటే వాడు శివుడున్న కైలాస పర్వతాన్ని కదిలించేసాడు. అంటే ఒక తీక్షణ స్వభావం, అంటే ఒక ఉగ్రమైనటువంటి భక్తి.
అటువంటి దాన్ని దర్శించాడు అనమాట ఈ అఘోర. వాడు ఆ రావణాసురుడిలాగా ఒక తీక్షణమైనటువంటి భక్తితో సర్పాలతో కూడుకున్నటువంటి పరమేశ్వరుడిని వాడు దర్శించాడు.
అంటే సార్ ఇక్కడ ఒక ఇంటరప్షన్, వీళ్ళు అఘోరాలు హై ఇంటెన్స్ ఎమోషన్స్ తో ఉంటారు కదా, అందుకని మీరు అలా ఊహించుకున్నారా?
మరి వాడి తగినట్టుగానే చేయాలి కదా, వాడు ప్రశాంతంగా రాస్తే ఎట్లా అఘోరాకి?
అవును.
వాడు అఘోర, వాడి స్వభావాన్ని బట్టి వాడు ప్రపంచాన్ని చూస్తాడు.
అవును,
ఎవడన్నా వాడి స్వభావాన్ని బట్టి వాడు మాట్లాడతాడు.
కరెక్ట్.
అలా సర్పప్రావృత దర్ప, సర్ప్రావృతం, ఆవృతం అంటే కూడుకున్నటువంటి, సర్పప్రావృత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రభ దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకర. దిక్కులంతా కూడా కర్పూర రాసులు పోసి దాన్ని వెలిగించి అంతటి ఆ కర్పూర నీరాజనాన్ని ఇస్తూ ఉంటున్నాడు వాడు. అంటే దిక్కులంతా కూడా ఆ కర్పూర జ్వాలలతో మండుతుంటే అటువంటి నీరాజనం ఇస్తూ ఉంటున్నాడు. అంటే వీడి యొక్క స్వభావం, ఉగ్రమైన స్వభావాన్ని చెప్తున్నాడు అనమాట. అది సర్పప్రావృత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకర. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా అని అలా అది చాలా అద్భుతంగా చేశాడు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్.
చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చెప్తున్నా మళ్ళీ అదే ఫీలింగ్ వస్తుంది మూవీలో ఎలా అయితే ఉందో అది.